పారిశ్రామిక ప్రాంత అభివృద్ధిని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించేలా అసత్య ప్రచారాలకు పాల్పడుతుండడం సరైంది కాదని కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, మాజీ ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామి ఖండించారు. మేరకు శనివారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలో మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక కొందరు బీఆర్ఎస్ నాయకులు అసహనంతో తప్పుడు ప్రచారాలకు తెరతీశారని ఆరోపించారు. ఉనికి కోసం చిన్నా చితక వ్యాపారాలను అడ్డుగా పెట్టుకుని అసత్య ఆరోపణలు చేయడం బాధాకరమని అన్నారు. చిరు వ్యాపారులకు ఎవరికీ నష్టం కలగకుండా 6 నెలల్లో షాపింగ్ కాంప్లెక్స్ల నిర్మాణాలు పూర్తి చేసి వ్యాపారులకు షాపులను కేటాయిస్తామని చెప్పారు.
ఈ 18 నెలల్లో గౌరవనీయులైన ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు మరి దాదాపుగా 800 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండం నియోజకవర్గం డెవలప్ చేసే కార్యక్రమంలో చౌరస్తా వెడల్పు కార్యక్రమంలో ఏదైతే ఉపాధి కోల్పోయారో పూల అమ్మ వాళ్ళు, మంగళటేల వాళ్ళు ఎవరైతే ఉపాధి కోల్పోయారో వాళ్ళకు ఉపాధి కల్పించే విషయంలో తాత్కాలికంగా ఇక్కడ టేళ్ళు వేసుకోమని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు బదనాం చేస్తూ చాతగాని దద్దమ్మలు, ఇంతకుముందుకు చేసిన దద్దమ్మలు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో సోమార సత్యనారాయణ, కోరుకంటి చందరు, అసలు ఎమ్మెల్యే గిరి ఇట్లుంటుందా అనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. That is Makkan Singh Raj Thakur మరి ఏ విధంగా డెవలప్ చేస్తుండో ప్రజలకు తెలుసు. ఈరోజు లక్ష్మీనగర్ అయితేంది, 50 డివిజన్ల అభివృద్ధి అయితేంది, మరి ఇంకా ఏదైనా విషయమైనా అయితేంది. మరి ఏదైతే నిరుపేదలకు అన్యాయం జరగద్దని చెప్పి ఈ చౌరసు నుంచి వెళ్ళి చెప్పుల షాప్ కాంచెల్లి అక్కడ వరకు పూలమ్మ షాప్ వరకు వెడల్పు కార్యక్రమంలో మీ దుకాణం మీకు ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇదే భారత్ జిరాక్స్ సంబంధించిన, ఉదయ్ జిరాక్స్ సంబంధించిన వాళ్ళకు కూడా తాత్కాలికంగా ఇక్కడ సెటిల్ కట్టుకొని ఆ తర్వాత షిఫ్ట్ చేద్దామని చెప్పి మీ అసొంటి నిరుపేదలకు ఇంకా అవకాశం కల్పించినందుకు పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టే రాష్ట్రాకును బదనం చేసే కార్యక్రమంలో మీరు టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మరి ముందుకు పోతున్నారు. ఏదైతే నిన్న మాట్లాడిన బీజేపీ ప్రెసిడెంట్ హరి రెడ్డి గారికి మీకు చేత కాదు, చావు రాదు, మీరు ఏం పని చేయలేరు. మరి గత 10 సంవత్సరాలు మీరు ఉండి ఈ గోదావరిఖని డెవలప్ చేసిన కార్యక్రమం మీరు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం. చౌరస్తాకు రండి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీద మరి కూర్చున్నాం. అరే ఇన్ని సంవత్సరాల్లో మీరు 10 సంవత్సరాల్లో చేయని అభివృద్ధి ఈ 18 నెలల్లో చేస్తున్నట్టే రాజ్ ఠాకూర్ విలువ ఎంత, రాజ్ ఠాకూర్ కథ ఎంత మీరు అర్థం చేసుకోవాలి. అసలు మీకు ఎమ్మెల్యే గిరే చేరాలి చేతకాదు. అసలు ఎమ్మెల్యే గిరి అంటే ఏంటిది? అరే రాజ్ ఠాకూర్ గిట్లుంటుందా ఎమ్మెల్యే గిరి? అరే గింత పవర్ఫుల్ అనే విషయం మీకే తెలియదు. ఇప్పుడు ప్రజలు గమనిస్తారు, ఎమ్మెల్యే అంటే ఆయనే, మగోడు అంటే ఆయనే. ఈ చౌరస్తా విషయం కానీ, బస్ స్టాండ్ విషయం కానీ, ఇక్కడ ఈ విషయం కానీ, అక్కడ ములుగుల బిల్డింగ్ విషయం కానీ, ఇక్కడ రాయమల్లి గులగొట్టే విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో అరే షబ్బాష్ ఎమ్మెల్యే అనిపించుకున్న కార్యక్రమంలో ఉంటాడు.
నమస్కారం.
నిన్న మాజీ ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారి సతీమణి మాంకాళి స్వామి ఆ కూలగొట్టిన వాళ్ళని ఇక్కడ రూములు వేసుకోమన్నారు, మళ్ళీ కూలగొట్టిందని చెప్పేసి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసేందుకు ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు టీవీలు అందరూ నా దిక్కు పెట్టిండ్రు, దయచేసి ఒకసారి పైకి కూడా పెట్టి చూడండి. అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ అమ్మ కానీ ఆ అక్క కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ టేలాలు వేసుకొని టెంపరీగా ఈ షాపులు నడిపించుకుంటారు. మీరు ఒకసారి కెమెరాలు పైకి పెడితే ఆ షాపులు కూడా కనిపిస్తాయి. కానీ మేము ఇక్కడ షాపులు వేసుకొని అని చెప్పినామని తర్వాత మేమే కూలగొట్టించినామని చెప్పేసి ఎవడెవడో మాట్లాడుతూ ఉన్నారు. 5 సంవత్సరాలు చంద్ర అనేటాయన ఇక్కడ ఎమ్మెల్యే చేసి కనీసం ఒక రూము కూడా కట్టించలేని దరిద్రుడు ఈరోజు ప్రజలను మోసం చేసేటందుకు నమ్మబలికేటందుకు మళ్ళా వస్తూ ఉన్నాడు. అరే నిన్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టి గంగలు కలిపిరు ఇక్కడ రామగుండం ప్రజలు. నీతోటి ఐదుగురు కూడా లేకుండా మళ్ళీ నిన్న వచ్చి మళ్ళీ ఇక్కడ చంద్ర అంటే ఆయన మళ్ళీ ఒక భాషను ఇస్తా ఉన్నాడు. అక్కడ రామగుండంలో నాయకుడు ఉంటాడు, ఊళ్ళల్లో తిరుక్కుంటా ఉట్టిగానే అబద్ధాలు చెప్పుకుంటా శ్రీరామ రక్షలు భూరామ రక్షలు అని చెప్పేసి మళ్ళీ ఆయన ఒకటి చెప్తా ఉంటాడు. అరే రామగుండానికి రక్షకుడిగా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఉండి ఈ రామగుండాన్ని కాపాడి రామగుండానికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆలోచనతోటి దాదాపుగా 900 కోట్ల రూపాయలు కేవలం 16-18 నెలలలో తీసుకొచ్చి ఈ రామగుండాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇవాళ చౌరస్తా ఇరువైపులా చూడండి మీరు, దాదాపుగా 270 రూములు కట్టించి ఇక్కడున్న పేద ప్రజలందరికీ కూడా మామూలు రెంట్కి ఇవ్వాలనే ఆలోచనతోటి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్న తరుణం. ఎవరో ఒక్కరియో ఇద్దరియో రూములు పోతే కనీసం అక్కడ లారీలు పోరాకుండా ఉన్నదని చెప్పేసి వాళ్ళని పక్కకు టెంపరీగా టేలలు వేసుకోమని చెప్పిండ్రు అనేది ఇప్పుడు ఆ పెద్ద మనుషులు కూడా వాళ్ళు చెప్పిండ్రు, ఆ అవ్వ కూడా చెప్పింది. కానీ దానికి పర్మనెంట్ రూములు కట్టుకుంటే మాకేం సంబంధం? మేమేమన్నా మున్సిపల్ కమిషనర్లమా, లేకపోతే ఎంఆర్ఓలమా, లేకపోతే ఎమ్మెల్యేలమా, జీఎంలమా? మాకేం సంబంధం కట్టుకోమని చెప్పేటందుకు? ఇవాళ సింగరేనోడు ఎక్కడన్నా ఒక గుడిసె వేసుకుంటే కూడా ఆ గుడిసెను కూలగొడతా ఉన్నాడు. మేము కాదు, ఎవ్వరు చెప్పినా కూడా వినే పరిస్థితి లేదు. అక్కడ ఒకడు ఇక్కడ ఒకడు మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజు ఎవడో హరీష్ రెడ్డి అనేటోడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక దళిత నాయకునిగా నేను ఇక్కడికి వచ్చి ఇంత ఎత్తుకు ఎదిగితే ఈర్ష్యపడి ఈరోజు మాంకాళి స్వామి అని రాజ్యాంగేతర శక్తులు ఎమ్మెల్యే వారి సతీమణి మాంకాళి స్వామి అని చెప్తానా వీను బిడ్డ. ఈ ఊర్లో మాట్లాడేటందుకు అమెరికాలో ఉండి సోషల్ మీడియాలో మాట్లాడితే ఈరోజు ఇక్కడ ప్రజలకు న్యాయం చేసినట్ట. ఇక్కడున్న కార్యకర్తలు నాయకులు 30 సంవత్సరాల నుంచి ఎవరు కూడా వేరే పార్టీలకు పోకుండా అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం ఈరోజు శ్రమపడి కొట్లాడి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమమే ముఖ్యమని చెప్పేసి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం అంటారు. ఈరోజు అవసరం లేకున్నా మున్సిపల్ కాంప్లెక్స్ మీద అక్కడ రూములు కట్టించి డబ్బులు దొబ్బారు, దాన్ని రాజ్యాంగేతర శక్తులు అంటారు. రాజ్యాంగ పరిధిలో పనిచేస్తా ఉన్న మక్కాన్ సింగ్ గారు ఈరోజు మెడికల్ కాలేజీలో దాదాపుగా 500 మందికి ఇక్కడున్న నాయకులకు సంబంధం లేకుండా డైరెక్ట్ ఉద్యోగాలు పెట్టించారు. దాన్ని రాజ్యాంగ పరిధిలో చేసిందంటారు. ఈరోజు ఇక్కడున్న వ్యాపారం అభివృద్ధి చెందాలని దాదాపుగా సింగరేణితో మాట్లాడి 50 కోటార్లు మొత్తం డిమాలిష్ చేయించి 270 రూపాయల రూములు కట్టించేటందుకు ప్రయత్నం చేసి ఇక్కడ వ్యాపారాన్ని అభివృద్ధి చేసేటందుకు గౌరవ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ ప్రయత్నం చేస్తున్నారు.